Welcome to my channel. ముందుగా ఈరోజు డేట్ చూసుకుంటే 17వ తేదీ సెప్టెంబర్ నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాక్ ఎంత వచ్చింది, అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. నా ముందు స్టాక్ విషయాన్ని తెలుసుకునే ముందు నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా స్టాక్ చూసుకుంటే ఈరోజు అయితే దిగుమతి నిన్నటికంటే పెరిగింది. నా స్టాకు ఇంచుమించుగా 2,10,000 క్రేట్లు అయితే అనంతపురం మార్కెట్లోకి వచ్చాయి. ఇక ధరలు చూసుకుంటే ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకుంటే సూపర్ టాప్ 550 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఈ మచ్చకాయలు, ఇవి థర్డ్ క్వాలిటీలు, ఇవన్నీ ఒక రకంగా ఉండే ఐటాలు. ఇవన్నీ 50 రూపాయల నుంచి 200, 250 అట్లా వెళ్తున్నాయి. ఇక యావరేజ్ మార్కెట్ కొంచెం బాగుండే కాయలు, నెంబర్ 1 ఐటాలు అన్నీ చూసుకుంటే 300 నుంచి 450 రూపాయల వరకు అయితే యావరేజ్గా ఎక్కువ ఐటాలు అయితే ఈ రేట్లలో పడుతున్నాయి. 300 నుంచి 450 రూపాయల వరకు అయితే. ఇంకా 450 పైన వచ్చి 460, 475 అక్కడక్కడ ఒక్కొక్క ఐటమ్ మాత్రమే పడుతుంది. టోటల్గా 550 రూపాయలు టాప్ రేట్ పడింది ఇప్పటి వరకు అయితే. ఇంకా చూద్దాం, ఏమైనా పెరిగే అవకాశం ఉంటే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.